హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో కూడా ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ ద్వారా చెప్పేసేయండి. ఇంకొక చిన్న విషయం అండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్, వీడియో కనుక నచ్చితే లైక్ అయితే చేయండి. లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది కొంతమందికి నా వీడియో అనేది షేర్ చేసిద్ది. కార్తీక పౌర్ణమి రోజు నేను 3 నుంచి పని అనేది స్టార్ట్ చేశానండి. ఎందుకనంటే ఇంట్లో దీపారాధన చేసుకోవాలి, మళ్ళీ బయట దీపాలు పెట్టుకోవాలి, తులసమ్మ దగ్గర 365 ఒత్తులు ముట్టించుకోవాలి, ఉసిరి దీపాలు ముట్టించుకోవాలి. చాలా పని ఉందంటే ఇవన్నీ చూసుకోవాలి. మళ్ళీ ఈ ఒత్తులన్నీ నెయ్యిలో, ఆవు నెయ్యిలో ముంచి నానబెట్టుకోవాలి. చాలా పని ఉంది. అందుకని 3 నుంచి నేను స్టార్ట్ చేశాను అనమాట పని అనేది. అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు మీకు ఒత్తులు చూపించాను కదండి. అయితే ఆ ఒత్తులు స్వయంగా నేనే చేసుకున్నానండి. 365 ఒత్తులు ప్రతి కార్తీక పౌర్ణానికి సొంతంగా నా చేత్తో నేను చేసుకొని మరి శివకైతే ముట్టించుకుంటాను. అదొక తృప్తి, అంతకుమించి ఏం లేదు. ఇక ఇప్పుడు వచ్చేసి నేను 365 ఒత్తులు షార్ట్ వీడియోనే చేశానండి. చేసి మన యూట్యూబ్లో పెట్టాను, మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టాను. మీకు చెప్పటం మర్చిపోయాను కదండి, ఇన్స్టాగ్రామ్ ఐడియా కూడా నేను ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోలు అనేది పెడుతున్నాను. దాంట్లో నేమ్ వచ్చేసి, అంటే పేరు వచ్చేసి సేమ్ మనకి యూట్యూబ్లో పక్కా పల్లెటూరు రమాదేవి అని ఎలా ఉందో ఆ ఇన్స్టాగ్రామ్లో కూడా సేమ్ ఐడియా అండి. పక్కా పల్లెటూరు రమాదేవి మా ఎలానే పెట్టేసుకున్నాను. యూట్యూబ్లో ఎలా పెట్టుకున్నానో ఆ ఇన్స్టాగ్రామ్లో కూడా అలానే పెట్టుకున్నాను. మనకి యూట్యూబ్లో వచ్చే ప్రతి ఒక్క షార్ట్ వీడియో అనేది ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టి షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్క వీడియో మీ దాకా తీసుకురావాలనేది నా కోరిక అండి. అలానే ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ పెడతా, మీ దాకా అయితే వస్తున్నాను. అయితే 365 ఒత్తులు నేను సొంతంగా చేశానని చెప్పాను కదండి. అయితే షార్ట్ వీడియో అనేది యూట్యూబ్లో పెట్టాను, మళ్ళీ ఇన్స్టాగ్రామ్ కూడా పెట్టాను. ఇన్స్టాగ్రామ్లో 15,000 మంది చూశారండి. 15,000 మంది చూసి సపోర్ట్ కూడా చేశారు చక్కగా. ఆ వీడియో అనేది అంత పోయిద్దని నేను అస్సలు అనుకోలేదు. అంతమంది చూసి చక్కగా సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఇక అదండి, ఇక 365 ఒత్తులు అయితే చేసుకొని ఇప్పుడు ఆవుని నేను ఒత్తుల మీద వేస్తున్నాను కదండి. ఆవు నెయ్యి వచ్చేసి నేను వేడి నీళ్ళు కాగబెట్టి డబ్బా అనేది కూసేపు అలా పెట్టాను. వేడి నీళ్ళల్లో పెట్టేశాను. నీళ్ళలో పెడితే అలా నెయ్యి అనేది కరిగింది. డైరెక్ట్ మంట మీద పెట్టకూడదంట కదా. వేడి నీళ్ళు చేసుకొని వేడి నీళ్ళలో మనం ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో నెయ్యి వేసుకుంటే కరిగిద్ది. ఇక నేను డబ్బానే కాబట్టి వేడి నీళ్ళు చేసినాక పొయ్యి ఆఫ్ చేసి ఆ డబ్బాని అనేది పెట్టేశాను. చక్కగా నెయ్యి అనేది కరిగిపోయింది. తర్వాత తీసుకొచ్చి ఇక నేనైతే 365 ఒత్తుల మీద నెయ్యి అయితే పోసుకుంటున్నానండి. ఆవు నెయ్యి పోసుకొని చక్కగా ఒత్తులను అయితే నానబెట్టుకుంటున్నాను. నానితే ఎంత చక్కగా, ఎంతసేపు నానితే అంత చక్కగా వెలుగుతాయి అనమాట ఒత్తులు కూడా. పక్కన ఉసిరి దీపాలు ఉన్నాయి కదా, ఉసిరి దీపాలు కూడా గొబ్బొత్తులు కూడా నేనే తయారు చేసుకున్నానండి. గొబ్బొత్తులు కూడా చక్కగా నెయ్యిలో ముంచి ఉసిరి దీపాల మీద పెట్టేసుకున్నాను. అన్నీ సర్ది పెట్టేసుకొని గంధం కుంకుమ పెట్టేసుకొని ఒక పక్కకు పెట్టేసుకున్నాను అనుకోండి. సాయంత్రం పూట దేవుడి గదిలో పూజ చేసేసుకొని తులసి కోట దగ్గర ముట్టించుకోవచ్చు, గడపల దగ్గర దీపాలు అవి ముట్టించుకోవచ్చు. మనకి ఈజీగా ఉండేది. ముట్టించుకొని ఒక్కొక్కటి పెట్టేసేయచ్చు. ఇక అందుకని నేను ఇలా రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. ఇంకో బంతిపూలు కొన్ని మాలగట్టి కొన్ని ఏమో గుచ్చానండి. మెయిన్ దర్వాజకైతే దండలాగా వేసుకుందామని చెప్పి మామిడాకులు కూడా తీసుకొచ్చాను. మామిడాకులు మళ్ళీ పువ్వులు. కానీ మా బంతిపూలు అండి ఎల్లో, ఆరెంజ్, ఇటు రెడ్, కారబంతి అంటారు కొంతమంది, కొన్ని సైడ్లు కొన్ని సైడ్లు రకాలుగా పిలుస్తారు. అయితే ఈ మూడు కలిపి కడితే వాటికి వచ్చిన అందమే ఏరండి, అంత బాగున్నాయి అనమాట పువ్వులు అయితే. చాలా బాగా అనిపించినాయి. నేనైతే నైటే మాల కట్టేసుకొని చక్కగా కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. తెల్లారినాక 3:00 కాంచి నేను పని స్టార్ట్ చేశాను అన్నాను కదండి. సాయంత్రం పూట 3:00 కాడ నుంచి ఈ పనులన్నీ చేసుకున్నాను అనమాట. ఇక ఇవన్నీ తీసి చక్కగా ఎక్కడ పెట్టే అక్కడ పెట్టేయటం, దర్వాజకి మళ్ళీ చిన్న గేటు కాడ పెద్ద గేటు కాడ తులసమ్మకి, ఇటు ఉసిరమ్మకి, మళ్ళీ పారిజాతం చెట్టుకి ఇవన్నిటికీ చక్కగా అలంకరణ అయితే చేసేసుకొని పసుపు రాసి బొట్లు పెట్టుకొని అన్నీ పూర్తి చేసుకున్నానండి. పనులన్నీ పూర్తి చేసుకున్నాను అనమాట. పూర్తి చేసుకొని మళ్ళీ సాయంత్రం స్నానం చేసి దీపారాధన చేసుకోవాలి. ఇక అదండి. అయితే 3:00 నుంచి స్టార్ట్ చేస్తే నాకు సాయంత్రం 5 అయిందనమాట. స్నానం చేసి వచ్చి 5:30కి మళ్ళీ ఇంట్లో దీపారాధన చేసుకొని బయట కూడా ఇవన్నీ దీపాలు అయితే పెట్టేసుకున్నాను. మా ఇంటి లుక్ ఎలా ఉందో ఒకసారి చూసేయండి.
బయట అన్నీ ముట్టించుకున్నాక ఒకసారి మీకు చూపించాను. చూపించినాక ఇక లోపలికి వచ్చి పూజ చేసుకున్నానండి. పూజ చేసుకొని ఇక్కడైతే హారతి అయితే ఇస్తున్నాను. అయితే కార్తీక పౌర్ణమి రోజున చక్కగా ప్రసాదాలు అయితే చేసి పౌర్ణమి రోజు చక్కగా చంద్రుడికి ప్రసాదం చూపించి నైవేద్యాలు చేసిన నైవేద్యాలను చూపించి 365 అత్తులు మన ఇంటి ముందు తులసి కోట ఉంటుంది కాబట్టి తులసి కోట ముందు ముట్టించి ఆ నైవేద్యాలన్నీ చక్కగా చూపెడతారండి. అయితే బ్రహ్మ, విష్ణు, శివయ్య ముగ్గురు కలిపిన ఫోటో తీసుకొని చక్కగా తులసి కోట దగ్గర పెట్టుకొని మనం చేసిన నైవేద్యాలు దేవుడి దగ్గర పెట్టుకొని చంద్రుడికి కూడా చూపించి ఉపవాసం అయితే వదిలిపెడతారు. అయితే నేనైతే ఏమీ చేయలేదండి, పాలు అరటిపళ్ళే నైవేద్యంగా పెట్టుకున్నాను. అయితే ప్రసాదం వచ్చేసి పూర్ణాలు, గారెలు, పులిహార, పాయసం, గోధుమ పిండితో బూరెల్లాగా కూడా చేస్తారు. 5 ప్రసాదాలు చేస్తారండి. చేసి పౌర్ణమి రోజు ఖచ్చితంగా చేసి ప్రసాదాలు అయితే పెడతారు. నేనైతే ఏమీ చేయలేదు, అందుకే మీకు ఇక్కడ నేను ఏమి చూపించలేదు కూడా. చక్కగా సాయంత్రం పూట శివయ్యకి కూడా అభిషేకం చేసుకొని, చూస్తున్నారు కదా, అభిషేకం చేసుకొని హారతి ఇచ్చుకొని ఇక తులసికోట దగ్గరికి వచ్చాను. తులసికోట దగ్గరికి వచ్చి ఉసిరి మీకు చూపించాను కదండి దీపాలు, ఉసిరి దీపాలు తులసికోట చుట్టూరు తమలపాకులు పెట్టుకొని తమలపాకుల మీద ఉసిరి దీపాలు పెట్టుకొని అన్నీ చక్కగా ముట్టించుకుంటున్నాను. ప్రశాంతంగా అయితే చేసుకున్నానండి పూజ. అయితే సాయంత్రం పూట గుడి దగ్గరికి వెళ్దాం అనుకున్నా, మా ఊరు శివాలయం దగ్గరికి వెళ్దాం అనుకున్నానండి. వెళ్దాం అనుకున్నా, నాకు అస్సలు కుదరలేదు. ఈసారి సోమవారం అన్నా వెళ్ళి శివయ్యని దర్శనం చేసుకొని అక్కడ దీపారాధన చేసి వద్దాం అనుకుంటున్నాను. పౌర్ణమి రోజు చాలా ట్రై చేశాను, వెళ్ళొద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదండి. ఇక ఇప్పుడు వచ్చేసి ఇక మొత్తం ముట్టించాను. ముట్టించినాక ఇక్కడ వచ్చేసి మీకు పక్కన దీపాలు కనపడుతున్నాయి కదండి, ఉసిరి చెట్టు కాడ, పారిజాతం చెట్టు కాడ కూడా ముగ్గేసుకొని అక్కడ కూడా చక్కగా 5 దీపాలు అయితే ముట్టించుకున్నాను. చూపెడతాను దగ్గరగా కూడా. ఇక ఈ దీపాలన్నీ ముట్టించు కానీ పూజ ఎక్కడా చూపించట్లేదు అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నానండి. పూజ అనేది నేను అంటే పూజ చేసుకుంటా వీడియో తీయాలంటే చాలా కష్టము, చాలా చాలా కష్టం అండి వీడియో తీసుకుంటా మీకు నేను పూజ చేయాలంటే. అందుకనే నేను పూజ చేసుకుంటా అక్కడ కొంచెం అక్కడ కొంచెం వీడియో తీస్తూ ఉన్నాను. అసలు నాకు గంట పట్టే టైం 2 గంటల దాకా టైం పట్టిద్దండి వీడియో తీసుకుంటా నేను పని చేసుకోవాలన్నా, పూజ చేయాలన్నా, ఇంట్లో పని చేయాలన్నా, ఏదైనా సరే వీడియో తీస్తా నేను పని చేయాలంటే నాకు చాలా టైం పట్టిద్ది. అదే వీడియో తీయకుండా పని చేసుకుంటూ వెళ్ళిపోతే అది వేరండి. ఇక అదండి, నేనైతే పూజ అయితే అయిపోయింది. పూజ అంతా సంపూర్ణంగా పూర్తి చేసుకున్నాను. ఎలా ఉందో ఒకసారి చూసేయండి.
పూజ అయితే సంపూర్ణంగా పూర్తయితే చేసుకున్నానండి. ఏ హడావుడి లేకుండా చక్కగా ఇంట్లో తులసికోట దగ్గర 365 ఒత్తులు అయితే ముట్టించుకున్నాను. ఆ తర్వాత జలదీపం అంటారు కదండి, అవి కూడా నీళ్ళలో అయితే వదిలిపెట్టుకున్నాను. అది కూడా చూపెడతాను మీకు. కదండి, పూజ అయితే సంపూర్ణంగా పూర్తయితే చేసుకున్నాను. ఇక పూజ గదిలోకి అయితే వచ్చాను. పూజ గదిలోకి వచ్చి కూడా దేవుడి గదిలో జలదీపం అయితే వదులుకున్నానండి. అంటే నీళ్ళల్లో కూడా నేను దీపం వదులుకున్నాను. ఇక్కడ బయట వదిలాను, దేవుడి గదిలో కూడా జలదీపం అనేది పెట్టుకున్నాను అనమాట. కదండి, వీడియో ఎలా ఉంది? నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.